అమెరికా విధిస్తున్న టారిఫ్లపై ఎంటీఎంసీ పరిధిలోని వామపక్షాలు ఆందోళన చేపట్టాయి. వివరాలు ఇలా ఉన్నాయి. విద్యా సమస్యలపై మంత్రి నారా లోకేష్ ను ప్రశ్నించాలని లోకేష్ ఇంటిని ముట్టడించే ఆందోళన ఎస్ఎఫ్ఐ చేపట్టింది. తాడేపల్లి బోసుబొమ్మ సెంటర్లో అమెరికా టారిఫ్ పెంపుకు వ్యతిరేకంగా సిపిఐ, సిపిఎం ఆధ్వర్యాన నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు వై నేతాజీ, వెంకటయ్య, వేముల దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అమెరికన్ అధ్యక్షుడు ట్రంపు భారత్పై విధించినటువంటి 50% సుంకాలను ఎత్తివేయాలని సిపిఐ, సిపిఎం పార్టీలు, వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా తాడేపల్లి పట్టణంలో కూడా వామపక్ష పార్టీలు, సిపిఐ, సిపిఎం పార్టీలు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా 50% సుంకాల వల్ల ఆక్వా రంగం, టెక్స్టైల్ రంగం, స్పిన్నింగ్ మిల్లుల రంగం, ఇంకా అనేకమైనటువంటి ఆర్థిక భారాలు భారత్కి ఇబ్బడి ముబ్బడిగా పడినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దీనివల్ల భారతదేశ వాణిజ్య రంగం, ఆర్థిక రంగం కుప్పగూలేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకని ఇవాళ రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటామన్నారు భారత్ అనేటువంటి పేరుతోటి కక్షతో, ఈర్ష్యతో ఇవాళ ట్రంప్ విధించేటువంటి సుంకాలు ఏమాత్రం కూడా సమంజసమైనటువంటి విషయం కాదు. అందుకని ఈ విధించినటువంటి సుంకాలని తక్షణమే ఎత్తివేయాలని, ఈ భారాలు ప్రజలకు భారం కాకముందే వెనక్కి తీసుకోవాలని వామపక్ష పార్టీలుగా మేము ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం.
ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకున్నటువంటి ప్రభుత్వంలాగా ఈ బీజేపీ ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. కాబట్టి మన మీద ఎంత సుంకమైతే వేస్తున్నారో ఆ సుంకాలను రద్దు చేయించడం ఒక పద్ధతి అయితే, రద్దు చేయని పక్షంలో మనం కూడా అమెరికాకి ధీటుగా అదే పద్ధతుల్లో మేము మీరు వేసే సుంకాలు మేము కూడా వేస్తాం, మా ప్రజల పైన భారాలు పడితే అవి మీకు కూడా వర్తిస్తాయనే పద్ధతుల్లో ముందుకెళ్తే అదొక పద్ధతిలాగా ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం చేసే, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం కూడా చూసి చూడనట్లు పోతూ ఉంది. కాబట్టి మన రైతాంగానికి నష్టం జరిగేటువంటి ఆక్వా పరిశ్రమ కానీ, అలాగే ఆభరణాలు కానీ, ఇంకా ఇతర రంగాలపై దాని ప్రభావం చూడకుండా తక్షణం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
mangalagiri అంబేద్కర్ సెంటర్లో అమెరికా టారిఫ్ పెంపుకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యాన నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, జేవి రాఘవులు, జవహర్ లాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచంలో నేనే నెంబర్ వన్గా ఉండాలనే దుర తలంపుతో అమెరికాకి ఎగుమతి చేసే దేశాల నుంచి వాణిజ్యపరంగా ఎగుమతి చేసేటువంటి ఎగుమతులకి అధిక సుంకాలు విధిస్తూ ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి భారత్ అంటే మిత్రదేశంగా భావిస్తూ ఇప్పుడు వరకు కపట నాటకాలు ఆడుతూ భారత్పై 25% ఉన్న సుంకాన్ని మరొక 25% పెంచి 50% సుంకాన్ని పెంచడం అనేది దారుణమైన పరిస్థితి. అంతేకాకుండా రష్యాతో స్నేహ సంబంధాలు కొనసాగిస్తూ పెట్రోలియం ఉత్పత్తుల్ని అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటున్నామని కుట్రతో మరింత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి ట్రంప్ యొక్క విధానాల్ని వ్యతిరేకిస్తూ మన రాష్ట్రంలో వామపక్షాల ఆధ్వర్యంలో అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో వివిధ రకాల ఆందోళనలు అయితే చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని గురించి
దేశవ్యాప్తంగా కూడా ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో ట్రంప్ పెంచినటువంటి సుంకాలకు వ్యతిరేకంగా అడ్డు అదుపు లేకుండా మరి నిర్ణయాలు తీసుకున్న మరి ట్రంప్కి వ్యతిరేకంగా మరి ఆ నిర్ణయాలు ఉపసంహరించుకోవాలని, దాంట్లో మరి మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రిగా ఆ చర్యలన్నీ కూడా నోరు తెరవని పరిస్థితిలో ఈ కార్యక్రమాన్ని వామపక్షాలుగా తీసుకోవడం అయింది. దాంట్లో భాగంగా ఈరోజు mangalagiriలో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే మరి ట్రంప్ మరి అన్ని ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా చిన్నభిన్నం చేస్తూ ఈ దేశంలోనే కాకుండా ప్రపంచాన్నే శాసించాలనే ఆలోచనతోటి ముందుకెళ్ళటం, దాంట్లో భాగంగా మనం చేస్తున్న దిగుమతుల మీద ఇదివరకు 25% సుంకాలు విధించడం, దాన్ని మరి 50%గా కూడా చేసినప్పటికీ మోడీ గారు ఏమి కూడా మాట్లాడే పరిస్థితి లేని పరిస్థితి.
భారతదేశంలో ట్రంప్ నిర్ణయానికి వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యాన దేశవ్యాప్త ఉద్యమంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో mangalagiri పట్టణ కమిటీల తరపున సిపిఐ, సిపిఎం, ఎంఎల్ తరపున ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ట్రంప్ గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తను ప్రపంచ ఆధిపత్యాన్ని కోరతా ఈరోజు ప్రపంచంలో ప్రపంచ దేశాలు ఏవి స్వతంత్రంగా ఉండటానికి వీల్లేదు, అమెరికా ఏది చెబితే అది వినాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి ప్రపంచ దేశాల మీద దాడులు నిర్వహిస్తూ వాళ్ళని ఆ దేశాలని తన కింద తీసుకురావడానికి కోసం ఒక పెద్ద కుట్ర అనేది ప్రపంచంలో కొనసాగుతున్న నేపథ్యం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం యొక్క దిగుమతుల మీద 50% సుంకాలని పెంచుతూ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా దుర్మార్గమైనటువంటిది. దీన్ని ఎవరు కూడా భారత ప్రజలు అంగీకరించేటువంటి నిర్ణయం కాదు. అందుకని పెంచినటువంటి సుంకాలన్నీ కూడా రద్దు చేయాలి. ఇంతకుముందు ఏదైతే గాట్ ఒప్పందం, ప్రపంచ వాణిజ్య ఒప్పందాల్లో భాగంగా టారిఫ్లు నిర్ణయం జరిగిందో దాని ప్రకారమే కొనసాగించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ట్రంప్ విధానాలకి వ్యతిరేకంగా ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలో భాగంగానే ఈరోజు mangalagiriలో కూడా జరుగుతుంది. వామపక్ష పార్టీలుగా సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ పార్టీగా ఈరోజు ఘాటు ఒప్పందంలో భాగంగానే ఈరోజు ఈ రకంగా సుంకాలు వేయటం అనేది చాలా దుర్మార్గమైంది. ఘాటు ఒప్పందం అనేది కుదుర్చుకున్న కాడి నుంచి చిన్న చిన్న దేశాల మీద పెత్తనం చేయటం, ఆధిపత్యం వహించడం అనేది భారతదేశంలో కూడా ఈరోజు పత్తి అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటే ఇక్కడున్న పత్తి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రాబోతుంది.
అధ్యక్షుడు ట్రంప్ విధించినటువంటి టారిఫ్లు, సుంకాలు, ఎగుమతి దిగుమతి సుంకాల వల్ల ఈరోజు మనటువంటి ఆక్వారంగం, సముద్రంలో ఆక్వారంగం కానీ, అదేవిధంగా ఇంకా చైనా నుంచి మనం సముద్ర ప్రదేశం మీద ఆంక్షలు విధించడం వల్ల భవిష్యత్తులో ఆక్వారంగం, ఇంకా చేనేత రంగం, వ్యవసాయ రంగాలు అన్నీ కూడా కుదేలే పరిస్థితి ఉంది. ఇండస్ట్రియల్ ఈరోజు టెక్స్టైల్ రంగాల వల్ల ప్రజలు, దానిలో పనిచేసినటువంటి కార్మికులు, భారతదేశం యొక్క కార్మిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసే విధంగా ఈ ట్రంప్ సుంక వ్యవస్థ నడుస్తుంది. దీనివల్ల భారతదేశ వ్యాప్తంగా ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో భారతదేశ ఈ యొక్క కార్మిక రక్షణ కోసం ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాలని చేయడం జరుగుతుంది.